హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to AlanatiArogyaPrayojanaaluకి. Friends, ఈరోజు మీరు యూట్యూబ్లో అడవి దొండ యూజ్ చేయమని చెప్పంగానే చాలామంది రపా రపా వెళ్ళేసి ఇలాంటి చెట్ల పొదల్లో దొండాకు ఏదైతే కనిపిస్తుందో దాన్ని మీరు యూజ్ చేసినాలే. కానీ అది కాదండి. దొండ దొండాకులో మూడు నాలుగు రకాలు ఉంటాయండి. దాదాపు ఐదారు రకాలు కూడా ఉంటాయి. కానీ ప్రస్తుతానికి మనం మూడో రకంతోనే సరిపెట్టుకుందాం. ఎందుకంటే అన్ని రకాలు మనకు దొరకవు కాబట్టి అది మంచి దట్టమైన అడవుల్లో మాత్రమే దొరుకుతాయి. ఓకేనా? మరి ఈరోజు మీకు ప్రూఫ్తో సహా దొండాకులో ఎన్ని వేరు వేరు ఉన్నాయి, ఏది మనకు మంచిది, ఏది మన పర్ఫెక్ట్గా పనికి వస్తుంది అనేసి ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను ప్రూఫ్తో సహా. మరి చూపించబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తే, వీడియో చూస్తున్నారు కదా, దీని కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తే నొక్కండి. నొక్కగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. ఆ బెల్ బటన్ నొక్కంగానే పైన ఒక ఆల్ అనే బెల్ కనిపిస్తే దాన్ని నొక్కండి. అలా చేసిన వారికి నేను ఏ సమయంలో కొత్త వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి మీరు చూడొచ్చు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు సపోర్ట్ ఇస్తే మరిన్ని మంచి మంచి వీడియోలన్నీ మీ ముందు ప్రజెంట్ చేస్తాను అన్నమాట. ఇప్పుడు నేను దొండ తీగలో ఎన్ని వేరియేషన్లు ఉన్నాయో చూపిస్తాను మీకు ప్రూఫ్తో సహా. చూడండి చూడండి ఇప్పుడు మీకు నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక దొండాకు ఉంది చూడండి. ఇదిగో దీని ఆకులు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు చెవులు ఉన్నాయి దీనికి. ఓకే, ఇదొక రకం దొండ తీగ అన్నమాట. చూసారా మీరు, దొండ తీగ అంటే దొండ తీగే కాదు, అందుకనే మీకు వేరియేషన్ చూపిస్తాను అన్నమాట. ఇదొక ఆకు అన్నమాట. చూడండి, దీన్ని దొండాకే ఇది. మీకు మరిన్ని చూపిస్తాను చూడండి. ఇగో చూడండి, ఇది దొండాకే చూడండి. ఇగో ఇదో రకం అన్నమాట. చూడండి, ఇప్పుడు మీకు ఎలా రోడ్డు మీద పెడతాను, ఒక్క నిమిషం ఆగండి. ఇది ఎలా గుంజాలి, ఒక్క నిమిషం ఆగండి. ఓ చూడండి, ఈ దొండాకు ఇది ఇది దీని ఆకు చూడండి ఎలా ఉందో. ఓకేనా, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఇంకొక రకం ఆకు చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇప్పుడు ఇంకొక రకం చూపిస్తాను అన్నమాట. ముందరకు పోదాం. ఇగో ఇక్కడ ఒక దొండాకు దొరికింది చూడండి. ఇప్పుడు మనం చాలాసేపు వెతికిన తర్వాత దొరికిందనమాట. ఎందుకంటే మనం ఈ ఛానల్లో లెంత్ వీడియో చేయట్లేదు. ఇగో నా చేతిలో ఉంది చూడండి. ఫస్ట్ మీకు ఇంకోటి చూపిస్తాను. ఇదో ఇది నేను ఫస్ట్ తెంపింది. దీని ఆకులకి ఎన్ని చెవులు ఉన్నాయి? ఐదు చెవులు ఉన్నాయి కదా. సో ఇది దీని మీద పెట్టేస్తున్నాను చూడండి మీ ముందే ఇక్కడ. ఇగో ఇంకొకటి చూడండి. ఇగో చూసారు దీని ఆకు చూడండి. ఇప్పుడు మీకు రెండు ఈ రెండు దొండాకులే. ఇగో ఇది దొండాకే.
చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను అన్నమాట. ప్రస్తుతానికి మనకు రెండే రకం దొరికినాయి. చూడండి, ఏదో ఒక రకం దొండాకు. మీరు యూట్యూబ్లో చూసి దొండాకు పసరు తినమని చెప్పంగానే మీరు ఏదైనా దొండాకే కదా అనేసి అనుకుంటారండి. ఇప్పుడు ఇగో ఈ దొండాకు వేరే, ఈ దొండాకు వేరేనండి. ఇంకొక దొండాకు ఉంటుంది, కాకి దొండ. ఇప్పుడు ఇదేమో ఇగో ఇదేమో అడవి దొండ, ఓకేనా. ఇదేమో పెద్ద దొండ. ఇంకొకటి ఉంటుందండి కాకి దొండ. ఇంకా రెండు మూడు ఉంటాయి కానీ ఇక మనం చెప్పాను కదా మూడింటి సరిపెట్టుకుందామని. కాకి దొండ ఎలా గుర్తుపట్టాలంటే, కాకి దొండ ఆకులు కూడా సేమ్ ఇలాగనే ఉంటాయి, కానీ దాన్ని ఏది మనం ఒక్క నిమిషం ఆగండి, దాని తీగ అనేసి నల్లగా ఉంటుందండి. ఇగో దాని తీగ అనేసి, ఇది దీని తీగ ఉంది కదా, సో దీని తీగ అనేసి అంత పచ్చగా ఉండకుండా కొంచెం నల్లగా ఉంటుంది. అది రాయి రెప్పల్లో కొండలలో ఉంటుంది, గుట్ట మీదకి ఎక్కినట్టు ఎక్కేస్తా రాళ్ళలో ఎక్కువగా ఉంటుందండి, రాయి పైకి ఎక్కుతూ ఉంటుంది అది, ఓకేనా. దాన్ని కాకి దొండ అంటారు. ఓకే, ఇది అడవి దొండ, ఇది పెద్ద దొండ అన్నమాట. సో దొండాకు ఈ కాయలు కాయలేదు కాబట్టి మీకు అయితే చూపిస్తలేను. ఇగో మనకు ఏది బెటరు ఈ మూడిట్లో మనకి ఏది బెటర్ అంటేనండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కాకి దొండ నెంబర్ వన్ అండి. కాకి దొండ కాకి దొండ ఆకుల రసం కానివ్వండి, దొండకాయలు కానివ్వండి, దాని వేరొక గడ్డ ఉంటుంది చూసారా, కింద ఒక మన ఆలుగడ్డ లెక్క ఒక చిన్న గడ్డ అనేది ఉంటుంది, అది దొరకదు. అది దొరికితే నిజంగా అదృష్టవంతులు అండి. పూర్వకాలం అప్పటి మానవులు కాకి దొండ అంటే నల్ల రంగులో తీగ ఉంటాయి చూసారా, దాన్ని ఎక్కువగా యూజ్ చేసేవారు. అది ఎందుకంటే అప్పుడు కొండలలో గుట్టలలో తిరిగేవాళ్ళు కాబట్టి అది ఆ ప్రాంతంలోనే ఎక్కువగా ఉంటుంది, అది బాగా దొరికేది కాబట్టి అది తినేవారు. ఇప్పుడు మనకు అది తిన్నారు కాబట్టి దానివల్ల మస్తు లాభం ఉంది కనుక ఇప్పుడు మన అది దొరకట్లేదు కనుక ఇప్పుడు దొండాకు పసరు బ్రహ్మాండంగా మన ఎముకలు ఇరిగినా ఏదన్నా చిన్న వాళ్ళకి ఏదన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చెట్టు ఆకు పసరు తినిపించాలంటే దొండాకు పసరే. అది ఇంకొకటి చెమ్మాకు అనేసి అంటారండి. ఆ చెమ్మాకు అవి రెండు మాత్రం మెయిన్గా మనకు తాపిస్తారు. అప్పటి కాలం వాళ్ళకి కంపల్సరీగా తాపిస్తారన్నమాట. ఒక సామెత ఉంటుంది చూసారా మీరు, ఆ తొక్కితే దొండాకు పసరు పడుతుంది కసరు పడుతుంది అని చెప్పారు చూసారా, అప్పుడు అది అన్నమాట. సో చిన్న అప్ప ఆ తనంలో మనకు కంపల్సరీగా మన పూర్వీకులు కంపల్సరీగా ప్రతి ఒక్కరికి ఈ ఆకు పసరు అనేది ఇస్తారన్నమాట. ఓకేనా. ఈ ఆకు పసరు ఒక్కసారి ఇస్తే జీవితకాలం మనిషి బ్రహ్మాండంగా ఉంటారని వాళ్ళకి తెలుసు కాబట్టి ఈ దొండాకు పసరు అనేది తిని తాపిస్తారన్నమాట. ఓకేనా. ఈ దొండాకు పసరు మనం ఎలా తినాలని తెలుసుకుందామండి. ఈ దొండాకు పసరు ఏమీ లేదండి, ఇగో మీకు ఈ ఐదు ఐదు చెవులు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఇగో ఇలాంటి ఇప్పుడు మీకు కాకి దొండ దొరకదు కాబట్టి అడవి దొండ ఎక్కడ పడితే అక్కడ దొరకదు, కానీ ఇది ఇది కూడా చాలా సింపుల్గా దొరకదన్నమాట ఇది. ఓకే, సో దీన్ని మీరు ఒక నాలుగైదు ఆకులు తీసుకొచ్చి దీని ఆకుపసరిని మీరు తీసుకొని గోరెచ్చని నీటిలో కానీ లేదా పాలలో కానీ ప్రతిరోజు తాగినట్లయితే ఇక ఎముకలు అయితే బలంగా ఉంటాయండి. అందుకనే ఎముకలు పొరపాటున ఇరిగినా కూడా కొంతమందికి అది ఎతకడానికి దొండాకు పసరు బాగా ఇస్తారండి. దొండాకు పసరు తయారు చేసి వీళ్ళు చేసుకునే సమయానికి బాగా లేట్ అవుతుందని చేసే లేట్ అవుతుందేమో అని అనుకుని ఏం చేస్తారంటేనండి, ఈ దొండాకు ఆకుంది కదా, దీన్ని చూర్ణం చేస్తారు. నీడలో ఎండబెట్టుకొని బాగా దంచి ఆ చూర్ణాన్ని ఎవరికైతే ఎముకలు ఇరిగిపోతాయో లేదా ఎముకలు బలంగా ఉండడానికి ఆ చూర్ణాన్ని ఇచ్చి రోజు పాలలో, మేక పాలలో తీసుకోవాలని చెప్తారండి. ఓకేనా? సో నేను చెప్పేది ఏంటంటే, ఇగో ఈ ఆకు, దీని కాయలు కానీ, దొండకాయ కానీ, దీని ఆకు కానీ, దీని మన ఇది ఆలగడ్డ లెక్క కింద గడ్డ అనేది తీగ గడ్డ అనేది ఉంటుంది. అది దొరికితే మీరు నిజంగా అదృష్టవంతులు, అది దొరకదు. సో దీటి వీటితోనే సరిపెట్టుకోండి. ఆకు అదేవిధంగా దొండ, ఈ రెండు కాయలతోనే రెండింటితోనే సరిపెట్టుకోండి. ఇష్టం వచ్చినట్టు తినండి, బ్రహ్మాండంగా మీ ఆరోగ్యానికి నాంది పలుకుతారు. పూర్వకాలం ఇలా చేసేవారు. ఓకేనా? సో మీరు ఇంకా ఏదైతే ఈ రెండు మీరు గుర్తుపట్టుకోవాలండి. ఫస్ట్ నేను ఇగో ఆకులు గుర్తుపట్టాలి. మీరు దొండాకు అనేసరికి యూట్యూబ్లో చెప్పే ప్రతి ఒక్కరు దొండాకు చెప్పంగానే మీరు రాగానే ఎక్కడైనా దొండాకు తీగ కనిపిస్తుందా దొండాకే అనేది అనుకోకండి. ఫస్ట్ మీరు ఇది ఏరియేషన్ గుర్తుపట్టాలి. చూడండి ఆకులు ఎలా ఉన్నాయో తెలుస్తుందా మీకు? ఇది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది చూసారా? ఆకు ఆకుల్లో తేడా ఉంటుంది, తీగ తీగల్లో తేడా ఉంటుంది. చెట్లలో కూడా రెండు మూడు రకాలు ఉంటాయండి. మాకు నెంబర్ వన్గా మన పనికి వచ్చేది చూసుకోవాలి, అదే దాని ముఖ్యం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి మన దొండలో వేరియేషన్ అన్నమాట. సో మీరు ఇంకా మంచిగా ఇక మీరు దొండాకు తినంగానే మీ ఇష్టం వచ్చినట్లు ఏది పడితే అది తినకండి, మీరు వేరియేషన్ తెలుసుకొని మరి తినండి. ఓకే, ఈ విధంగా మీరు యూట్యూబ్లో చూసుకోండి దొండాకు గురించి ఎవరైతే చెప్పారో ఈ విధంగా మీకు వేరియేషన్ చూపించారో ఒకసారి తెలుసుకోండి. ఓకేనా? ఆకులు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పటిదాకా ఎవరైతే చూశారో చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.